హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్ద హై టెన్షన్ నెలకొంది. హెచ్సీయూ ఎదుట భారీగా పోలీసులు మోహరించారు. వర్సిటీ మెయిన్ గేట్ వద్ద బలగాలు మోహరించాయి. మరోవైపు యూనివర్సిటీ లోపలికి వెళ్తున్న విద్యార్థులను అలాగే ఉద్యోగుల గుర్తింపు కార్డులను సిబ్బంది పరిశీలిస్తోంది. ప్రధానంగా హెచ్సియుకి చెందిన నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం అమ్మడాన్ని విద్యార్థి సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఇందులో భాగంగా ప్రస్తుతం జేసీబీలతో భూమిని చదును చేపిస్తోంది రేవంత్ ప్రభుత్వం. దీంతో వర్సిటీలోకి జేసీబీలు రావడంతో విద్యార్థి సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ప్రభుత్వం వెంటనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. రైట్, ఇక హెచ్సియూ యూనివర్సిటీ దగ్గర నుంచి మా ప్రతినిధి రత్నకుమార్ మరింత సమాచారం అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, ఇటు హెచ్సియుకి చెందిన నాలుగు వందల ఎకరాల భూమిని అయితే ఇటు ప్రభుత్వం అమ్మడాన్ని విద్యార్థి సంఘాలైతే వ్యతిరేకిస్తున్నాయి. కానీ ఇటు రేవంత్ ప్రభుత్వం అయితే ఒక కీలక ప్రకటన చేసింది. ఆ ప్రభు ఆ భూములు ప్రభుత్వానివే, ఎవరు ఆందోళన కూడా దిగద్దని అయితే ప్రకటన చేసింది. సో ప్రస్తుతం అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది? విద్యార్థి సంఘాల నాయకులు ఏమంటున్నారు?
హైదరాబాదు సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సియులో నాలుగు వందల ఎకరాల భూమిని వేలంపాట వేసి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తోంది. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాము, ఇమ్మీడియట్ గా ఈ చర్యను ఆపాల్సిందే అనేది విద్యార్థుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. అయితే కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం ఒక స్పష్టతనిస్తోంది. ఇది ఇక్కడ హెచ్సియులో ఉన్నటువంటి ల్యాండ్స్లలో కనీసం ఒక్క అంగుళం కూడా హెచ్సియుకి సంబంధించినటువంటి ల్యాండ్ అనేది లేదు. ఇది పూర్తిగా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి. దీన్ని మేము చట్టపరమైనటువంటి అంటే సుప్రీంకోర్టు ద్వారా ఒక స్పష్టత తీసుకొచ్చామన్నటువంటి విషయం తెలియజేస్తుంది. అయితే అన్నిటికి సంబంధించి ఒకసారి మనం చూడొచ్చు. ఒకవైపున విద్యార్థులు ఇప్పటికే ఆ ఆందోళనను నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపున ఎటువంటి ఆందోళనలు అనేవి జరగకుండా పూర్తిగా భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. మనం ఒకసారి ఆ విజువల్స్ లో కూడా చూడొచ్చు. యూనివర్సిటీ లోపల పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తును నిర్వహించారు. ఎందుకంటే ఏ క్షణమైనా సరే ప్రొటెస్ట్ జరిగేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే ఎటువంటి ప్రొటెస్టులు అనేవి చోటు చేసుకోకుండా పోలీసులు భారీగా మోహరించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే డీసీపీ వినీత్ కూడా ఇక్కడకు చేరుకున్నారు. పూర్తిగా ఎటువంటి ప్రొటెస్టులు అనేవి ఆందోళనలు అనేవి జరగకుండా పూర్తిగా చర్యలు తీసుకోవాలంటూ పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగానే ఇప్పుడు పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడ మోహరించి లోపల విద్యార్థులు ఎవరు ఆ ఆందోళనలు చేయకుండా కూడా బందోబస్తులు నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపున విద్యార్థులు మాత్రం ఈ ల్యాండ్స్ అనేవి తమకు సంబంధించినటువంటి ల్యాండ్స్ నాలుగు వందల ఎకరాలు, లోపల బయోడైవర్సిటీకి సంబంధించి ప్రభుత్వం కనీసం బాధ్యత లేకుండా వ్యవహరిస్తోంది, ఇది సరైనటువంటి పద్ధతి కాదు అనేది ఒకవైపున ప్రభుత్వం చెప్తున్నటువంటి ఆ విషయము. అయితే ఇందులో భాగంగానే విద్యార్థులు మాత్రం లేదు, ఖచ్చితంగా ఈ భూమిలో ఇది ఖచ్చితంగా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ల్యాండ్ అనేది ఆ విద్యార్థి నేతలు చెప్తూ ఉన్నారు. కొంతమంది విద్యార్థి నేతలు కూడా ఉన్నారు, వాళ్ళు అసలు మాట్లాడదాం. అసలు ప్రభుత్వం చెప్తున్నటువంటి వ్యవహారానికి సంబంధించి అలాగే అసలు విద్యార్థులు ఏమనుకుంటున్నారని ఒకసారి కనుక్కుందాం. చెప్పండి, ఇప్పుడు మీరు ఇది ఏం చెప్తారు? ఈ నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి ప్రభుత్వం ఒక్క ఇంచు కూడా ఇందులో హెచ్సి యూనివర్సిటీకి సంబంధించింది కాదు, ఇది పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి అనేది ఇప్పటికే ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. ఏం చెప్తారు ఇప్పుడు?
అన్నా, ఈ భూమి ఇప్పుడు ఈ నాలుగు వందల ఎకరాల భూమి మాది యూనివర్సిటీ తెలంగాణ గవర్నమెంట్ అయితే ఈ నాలుగు వందల ఎకరాలు ఏడున్నాయి? మేము హాస్టల్లో ఉంటున్నాం. ఈ నాలుగు వందల ఎకరాలు ఈ హాస్టల్లో ఉన్నాయా? మేము అడ్మిన్ బిల్డింగ్ ఉంది, మేము మేము చేసే క్లాసులు ఉన్నాయి. నాలుగు వందల ఎకరాలు ఏడుందో చెప్పుర్రి కదా. ఇప్పుడైతే జేసీబీలు కాడున్నాయి, రేపు జేసీబీలు ఈడికి వస్తాయి చెప్పుర్రి మాకు. అండ్ రెండో ముచ్చట, నిన్న మేము మా క్యాంపస్లోనే ఒక క్యాంపస్ నుంచి మా క్యాంపస్కి పోతుంటేనే మమ్మల్ని ఇల్లీగల్గా అరెస్ట్ చేసిర్రు, పట్టుకుపోయిర్రు, మా ఫోన్లు తీసేసుకున్నారు, మా కార్యకర్తలను కొట్టిర్రు. మా ఒకవేళ ఈ నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వ భూమి అయితే ఆ ప్రభుత్వ భూమి ఏడుందో చెప్పురు. అరే మరి పోలీసు వాళ్ళ మీద కూడా కేసు చేస్తారా? ఇదంతా ప్రభుత్వ భూమి ఏమో, మరి వీళ్ళు లీగల్గా వచ్చిరో ఇల్లీగల్గా వచ్చిరో తెలియదు. ఇది అయిపోగానే నేను లోపలికి పోతా, మరి గాడికి పోయినందుకు నాకు కేసు చేస్తారా? ఇప్పుడు ఆడ జేసీబీలు ఆడున్నాయి, రేపు తెల్లవారుజామున వీళ్ళకి వస్తాయా? ఆ క్లారిటీ క్లారిటీ యూరి. రేవంత్ రెడ్డి మొన్న మాట్లాడుతూ ఏమన్నాడు? జింకలు లేవు, నక్కలు లేవు, పు పులులు లేవు ఏమన్నాడు రేవంత్ రెడ్డి? చదువుకోలే ఏం కాదు, కానీ భట్టి విక్రమార్క గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, శ్రీధర్ బాబు గారు ఈయనే చదువుకురు. వాళ్ళు వాళ్ళకి తెలుసు ఈడ ఎన్ని ఈడ జింకలు ఉన్నాయా, నెమళ్ళు ఉన్నాయా, పులులు ఉన్నాయా వాళ్ళకి తెలుసు. వాళ్ళనే చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు మీకు తెలియదు, ఈడ జింకలు పులులు నిజంగానే ఉంటుండే, నిజంగా పులి చిరుత పులి తిరుగుతుండని కేసులు పెట్టి ట్రాపులు పెట్టి ఈడ. మరి అట్లాంటప్పుడు మేము డెవలప్మెంట్ జరగొద్దు అంటలేను. ఈ యూనివర్సిటీ స్థాపించినప్పుడు కూడా ఎన్నో చెట్లు నరుకుంటారు, కానీ ఆ రోజు ఉన్న అడవి ఈ రోజు లేదు. మనకి కడుపు నిండినాక తినొద్దు, డెవలప్మెంట్ సస్టైనబుల్గా ఉండాలి అని మేము అంటున్నాము. నీకు దీన్ని తీసుకొని పోయి దీనికి ఇచ్చిన పర్పస్ ఏంది? నువ్వు ఈరోజు దాన్ని రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్గా కన్వర్ట్ చేస్తా అంటున్నావు. ఈ ల్యాండ్ ఎందుకు ఇచ్చిర్రు? యూనివర్సిటీకే సంబంధం లేకపోతే మరి ఇన్నేళ్ళు యాభై సంవత్సరాలు ఇది యూనివర్సిటీ లోపల ఎందుకుంది?
ఇప్పుడు మీరేమో ఇది ఖచ్చితంగా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ల్యాండ్ అని మీరు ఫైట్ చేస్తున్నారు. విద్యార్థుల మీద కేసులు అవుతున్నాయి, పోలీసులు తీసుకెళ్లి అరెస్ట్ చేసి లోపల లోపలేస్తున్నారు. మరోవైపు గవర్నమెంట్ మాత్రం ఇది ఖచ్చితంగా ప్రభుత్వ భూమి అంటుంది. అసలు దీనికి సంబంధించి స్పందించాల్సింది యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధికారులు స్పందించాలి. వాళ్ళు ఒక స్పష్టత అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి అసలు యూనివర్సిటీ అధికారులు ఏమంటున్నారు? ఇప్పటివరకు దానికి సంబంధించి మనం స్పందించారా? మీకు కనీసం ఇది యూనివర్సిటీ భూమా కాదనే విషయం ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదా అసలు వాళ్ళు?
మేము యూనివర్సిటీ వీసీ గారికి, రిజిస్టర్ గారికి నిన్న నుంచి ఫోన్ చేస్తున్నాము, వాళ్ళు ఫోన్లు ఎత్తుతలేరు. అరే భయ్ మీరు ఆడికి పోకుర్రు అని వీళ్ళు చెప్పాలి కదా, మన ల్యాండ్ కాదని వీళ్ళని చెప్పమనుర్రి. అరే మా క్లారిటీ యూనివర్సిటీ యూనివర్సిటీ రోల్ ఏంది? అరే యూనివర్సిటీ యూనివర్సిటీ భూమి వాళ్ళని ఎత్తుకోబోతుంటే మరి యూనివర్సిటీ ఏం చేస్తుంది? దీనిలో యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ రోల్ లేదా?
వాళ్ళు సెలవు అని మంచి క్లేవర్గా రిజిస్ట్రార్ వీసీవై మంచిగా పండుకుంటుర్రు. మరి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తుంది? ఒక చిన్న ముచ్చట చేద్దాము, మీ ముంగల్నే మా యూనివర్సిటీ రిజిస్ట్రార్కి ఫోన్ చేస్తా, ఎత్తుతాడేమో చూద్దాం. నిన్న నుంచి లగ్భగ్ రెండు మూడు వందల సార్లు చేసిన ఎత్తుతలేడు. ఎందుకు చేస్తా ఎందుకు ఎత్తుతలేరు? మాకు క్లారిటీ ఇస్తలేరు, మమ్మల్ని పట్టుకొని పోతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు.
అంటే ప్రభుత్వం ఏం తెలియజేస్తుందంటే ఖచ్చితంగా అంటే వాళ్ళు రిలీజ్ చేసినటువంటి నోటులో కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు, గతంలో ఇక్కడ ల్యాండ్ సర్వే చేసినప్పుడు పూర్తిగా ఇక్కడ యూనివర్సిటీకి సంబంధించినటువంటి రిజిస్ట్రార్ సమక్షంలోనే ల్యాండ్కు సంబంధించి పూర్తిగా సర్వే అంతా కూడా జరిగింది, వారి సమక్షంలో జరిగింది, వాళ్ళు ఆల్రెడీ ఒప్పుకున్నారు, ఒక్క ఇంచు కూడా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ల్యాండ్ అనేది లేననే విషయం వాళ్ళకు కూడా తెలుసు అనేది ప్రభుత్వం చెప్తున్నారు.
ఒకవేళ వీళ్ళు రిజిస్టర్ వీళ్ళు సర్వే చేసిరని అంటారు కదా, మీ మీడియాకి ఏమైనా కాగితం ఇచ్చిరా? మీ మీడియాకి ఏమైనా కాగితం ఇస్తే నాకు చూపిర్రి. ఒకవేళ సర్వే చేస్తే సర్వే చేసిన భూమిలో ఆ ఈస్ట్ క్యాంపస్ ఎందుకు కట్టిరయా అని అడుగుర్రి. ఆ ఈస్ట్ సర్వే ఎప్పుడు జరిగింది, ఆ ఈస్ట్ క్యాంపస్ ఎప్పుడు కట్టిర్రు అని అడుగుర్రి. సర్వే రిపోర్ట్ అడుగుర్రి మీరు. అరే ఒక కాగితం చూపెట్టమనుర్రి, మేము ఇంటర్మీడియట్ పిల్లలం కాదు, పిహెచ్డి స్కాలర్స్ మీ, అరే మాకు చూపెట్టుర్రి. సర్వే చేస్తే సర్వే రిపోర్ట్ ఇర్రు కదా. మరి మీరు అంత సర్వే చేసి ఉంటే ఇన్ని రోజులు పిల్లలు ప్రొటెస్ట్ చేస్తుంటే ఒక మెయిల్ పంపించేది ఉండే, అరే భయ్ ఆడు కోకుర్ర భయ్ కేసులు అయితే మీ మీద, అరే ఎందుకు పోతుర్రు, అది మన ల్యాండ్ కాదని చెప్పేది ఉండే. చెప్పరు. ఎందుకు చెప్పాలనా? ఒకవేళ అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే నువ్వు పోయి ఈస్ట్ క్యాంపస్ ఎందుకు కట్టినవాడా?
ఓకే,
నువ్వు రోడ్లు ఎందుకు వేసినవాడా? నీ భూమి కాకపోతే యాభై సంవత్సరాలు నువ్వు ఉంటే కబ్జాలా, మరి నువ్వు ఇప్పుడు రోడ్లు ఎందుకు వేసినవాడా?
ఎలా ఉండబోతుంది ఇప్పుడు ప్రభుత్వం ఇదే కార్యకలాపాలను ఇట్లాగే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతే, ఆల్రెడీ ఫిక్స్ అయ్యి వాళ్ళు ఒక నోటు కూడా జారీ చేశారు కాబట్టి ఈ పని ఎట్లనే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతే మీ తదుపరి కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
రేవంత్ రెడ్డి పూర్వ ఏబీవీపీ కార్యకర్త అని చెప్పుకుంటాడు. రేవంత్ రెడ్డికి ఆయన పూర్వ ఏబీపీ, ఆయన కూడా ఒకప్పుడు మా లెక్కనే ఏబీపీ కార్యకర్త ఉండే అని చెప్పుకుంటాడు. ఆయనకి ఏబీపీ కార్యకర్త జ్ఞాపకాలన్నీ గుర్తు చేస్తాం ఈసారి. ఆయన తాటాకు సపోర్ట్లకి తీసుకుపోయి అరెస్ట్ చేస్తే రేవంత్ రెడ్డి నీ పోలీసులకి ఎవరు భయపడేది లేదు ఇక్కడ. నువ్వు ఎన్ని అరెస్ట్లన్నా చేసుకో, మా ఫ్యూచర్ కార్యాచరణ ఇంకొక గంట రెండు గంటలలో మీడియా ముందు పెడతాం.
సో అది విద్యార్థి నాయకులు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ఒకవేళ ఇందులో ఒక్క ఇంచు కూడా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ల్యాండ్ అనేది లేకపోతే మాత్రం దాన్ని ప్రూవ్ చేయాలి. లేదంటే ఇప్పటికీ ఒకవేళ లేదు అని చెప్తున్నప్పుడు ఈస్ట్ క్యాంపస్ ఎందుకు ఏర్పాటు చేశారు, అక్కడ రోడ్లు ఎందుకు నిర్మాణం చేశారు, యూనివర్సిటీ పరిధిలో పరిధిలో ఉండాల్సినటువంటి బిల్డింగ్లను ఎందుకు కన్స్ట్రక్షన్ చేశారు? సో ఇవి విద్యార్థుల నుంచి ఎదురవుతున్నటువంటి ప్రశ్నలు. మరోవైపున ప్రభుత్వం మాత్రం ఒకవైపు ఒక ఇంచు కూడా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ల్యాండ్ అనేది ఆక్యుపేషన్లో లేదు, ఇది పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి, అది కొట్లాడి సుప్రీంకోర్టులో చట్టపరంగా తెచ్చుకున్నటువంటి ల్యాండ్ అనేది ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. అయితే విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా ససేమీరా ఒక రెండు మూడు గంటల్లోనే తమ తదుపరి కార్యాచరణ ప్రకటించి ల్యాండ్ అనేది ఇతరుల పరం కాకుండా చర్యలు తీసుకుంటాము, దీనికోసం ఫైట్ చేస్తామంటూ ఒకవైపున విద్యార్థి నేతలు తెలియజేస్తున్నారు.